తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా Mellacheruvu గ్రామంలో స్వయంగా శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ స్వామివారు 1126 పూర్వం పెద్ద అడవి. ఈ అడవిలో కనీసం 1000 గోవులు సుమారుగా మేస్తున్న ప్రదేశంలో ఇక్కడ స్వామివారు ఇక్కడ రుబ్బురోలు ఆకారంగా వెలిసినప్పుడు ఒక ఆవు వచ్చి స్వామివారి లింగాకారం మీద పొదుగు పెట్టి పాలు గారుస్తుండేది. ఆ పశువుల కాపరైన గంగనబైన మంగనబైనడు అనే యాదవరాజు చూసి ఏంది ఈ రాయికి పాలు గారుస్తున్ననేసి స్వామివారి లింగాకారాన్ని కొట్టేసి ఈ ఆలయానికి వాయమ్మూల కిలోమీటర్ దూరంలో గొల్లకొండ బావి ఉంది. ఇప్పుడు కూడా ఆ గొల్లకొండ బావి దగ్గర పడేసి వచ్చారు. మళ్ళీ మరుసటి రోజు స్వామివారి ఇక్కడ వెలిచాడు. మళ్ళీ ఆవు రావటం, ఆ లింగాకారం మీద పొదుగు పెట్టి పాలు గారటం, మళ్ళీ ఆ యాదవరాజు చూసి చేయటం, అట్లా 20 రోజులు జరిగిందండి. 21వ రోజు స్వామివారి స్వప్నంలో పడి దక్షిణ కాశీ క్షేత్రం నా జోలు నువ్వు రావద్దు, నీ జోలు నేను నన్ను రావద్దు. ఇక్కడ స్వామివారికి నిత్య పూజా కార్యక్రమం, నిత్య నివేదన నడుస్తున్నాయి. ఇక్కడ స్వామివారి విశేషం ఏంటంటే శిరస్సున గంగ. స్వామివారి శిరస్సున గంగ మనం ఎన్ని నీళ్ళు తీస్తే అన్ని నీళ్ళు వస్తాయండి. తీయకపోతే ఆ లింగాకారం వరకు వచ్చి ఆగిపోతాయండి. తీస్తున్న కొద్దీ వస్తుంటాయి, తీస్తున్న కొద్దీ వస్తుంటాయి. తీయకపోతే ఆ లింగాకారం వరకు వచ్చి ఆగిపోతాయి. ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు అర్ధనారీశ్వరుడు. ముందు స్వామివారు ఉంటాడండి, వెనక జడాకారంలో అమ్మవారు ఉంటుంది, జడాకారంలో. అది విశేషం. ఇక్కడ స్వామివారు 100 సంవత్సరాలకు బెత్తిరి పెరుగుతుంటారు, పెరుగులింగం. ఇక్కడ ఫస్ట్ బొట్టు పెట్టారంటే 100 సంవత్సరాల తర్వాత మళ్ళీ స్వామివారి లింగాకారం మళ్ళీ పెరిగింది. రెండో బొట్టు పెట్టారు, మళ్ళీ బెత్తిరి పెరిగి 100 సంవత్సరాలు సుమారు మూడో బొట్టు పెట్టారు, మళ్ళీ స్వామివారు పెరిగారు, మళ్ళీ నాలుగో బొట్టు పెట్టారు, మళ్ళీ సుమారుగా స్వామివారు 100 సంవత్సరాలు సుమారు మళ్ళీ పెరిగారు, ఐదో బొట్టు పెట్టారు, మళ్ళీ పెరుగుతుంటే ఆరో బొట్టు. మీరు ఎక్కడ శివక్షేత్రంలో పోయినా ఈ పానుగొట్టం బిళ్ళ కలిసి ఉంటుంది, మధ్యలో గ్యాప్ ఎక్కడ ఉండదు. Mellacheruvu క్షేత్రంలో ప్రపంచంలో మీకు ఈ లింగాకారం ఉన్నట్టుగా ఎక్కడ ఉండదు. కింద లింగాకారం కూడా క్లియర్ కాబడుతుంది. ఇది విశేషం. ఇక్కడ కారు పంచర్ అయితే జాకి పెట్టలేదు ఎట్లా పైకి లేస్తుంటుందో, కింద బెల్ల సపోర్ట్ ఇచ్చుకుని పానుకొట్టం సపోర్ట్తో స్వామివారి లింగాకారం పెరుగుతుంటుంది. అది ఇక్కడ విశేషం. సమానం భవిష్యదాయ పుష్టేంద్రియ ఆయుష్య వేయేంద్రియే ప్రతిష్టతి. ఇక్కడ స్వామి పక్కన ఇష్టకామేశ్వరి సమేత శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారి అమ్మవారు ఇష్టకామేశ్వరి పక్కన ఉన్నది. స్వామివారి ఇష్టం కార్యం, మనం ఏదైతే ఇష్ట కార్యం ఏదైతే అనుకుంటామో ఆ కార్యం కావాలని చెప్పని ఆ అమ్మ కామేశ్వరమ్మ మనకి ఇష్టంగా పూర్తిగా ఇస్తుంది. మనకి సకల కోరికలు నెరవేరుతుంది. ఈ ఆలయంలో మన కాళహస్తి తరహాలోనే రాహుకేతుల దేవాలయం ఉంది. మన కాళహస్తి మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉందో Mellacheruvu గ్రామంలో కూడా రాహుకేతులు ప్రత్యేకంగా ఉంది. అక్కడ శని దోష పరిహారం, కుజదోష పరిహారార్థం, సర్పదోష పరిహారార్థం, కాళ సర్పదోష పరిహారార్థం ఏమైనా పూజలు ఉంటే ఇక్కడికి వచ్చి చేయించుకోవచ్చు. అది ఇక్కడ విశేషం. ఓం నమః శివాయ. హిరణ్యపాత్రం మధా పూర్ణం దదాతి దధాతి స్వామినః శ్రీ ఇష్టకామేశ్వరి మదరే స్వయంభూ Shambhalingeshwara స్వామి దేవత.
Shambhu Shambhulingeshwara.
ఈ అమ్మవారు ఇష్టకామేశ్వరి తల్లిగా ప్రసిద్ధి. కాకతీయ రాజుల ఎలవేలిపోయినటువంటి స్వామి తనకు తానుగా mellacheruvu 11వ శతాబ్దపు రోజులలో వచ్చినటువంటి రోజులు ఈ స్వామివారిది. ఏది శివ, ఇది నేను చెప్పేది వింటున్నారండి. స్వయంభు ఆయన భగవంతుడు తన ఇద్దరు భార్యలతోటి 11వ శతాబ్దపు రోజుల్లో mellacheruvu వచ్చి వెలిసినటువంటి స్వామి. ఈ అమ్మవారు మాత్రం ప్రతిష్టాలయం. ఎక్కడైనా సరే ప్రపంచంలో అమ్మవార్లే మాత్రం ప్రతిష్టాలయాలే ఉన్నాయి తల్లి స్టేట్లో. ఆ అమ్మవారు శ్రీశైలంలో అడవి లోపల ఉంటుంది, ఒక 13-14 కిలోమీటర్ లోపల ఉంటుందట. డెప్త్లో ఉంటుంది అమ్మవారు, భూమిలో బాగా ఇన్సైడ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది, గుట్టల సందులో ఎక్కడో. అలాంటి అమ్మవారి దగ్గర మనము ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెంచులు ఉన్నారు ఆధీనంలో అమ్మవారికి పూజా స్థానాల్లో. అలాగనే వారు ప్రతి రెగ్యులర్గా డేలో ప్రతి 100 నెంబర్స్కు 120 నెంబర్స్కు ఎంతమందికో పర్మిషన్ ఇచ్చి తీసుకెళ్తూ ఉంటారంట తప్ప ఎట్లా పడితే అట్లా పోయేటట్టు ఉండదు అక్కడికి మనం. విన్నారా? ఆ ఇష్టకామేశ్వరతలు కమాండర్స్ ఏమో జీవులు ఉండే వాళ్ళే, వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. అలాగనే ఆ అమ్మవారి దగ్గరికి పోయినప్పుడు మనం అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మనం బొట్టు పెట్టినప్పుడు చూస్తే అమ్మవారికి రాయిలాగా, ఒకరు బొట్టు పెట్టినప్పుడు చూస్తే చర్మంలాగా, ఇంకోళ్ళ వైపు కోపంగా, ఒకరి వైపు నవ్వుతూ అలా మహిమలు చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ తల్లికి ఇష్టకామేశ్వరిగా, అందరికీ ఇష్టమైన తల్లిగా ప్రసిద్ధి చెందినటువంటి మహోన్నతమైన తల్లి. తల్లి నవదుర్గలకు శక్తి రూపిణిగా ఒకే ఒక అమ్మవారు మనందరికీ కూడా ఇష్టమైన తల్లిగా ప్రసిద్ధి చెందినటువంటి మహోన్నతమైన తల్లి శ్రీశైలం అడవుల్లో ఉంది. అక్కడ స్వయంభా తల్లి. బయట మాత్రం ప్రతిష్టాలయాలు మాత్రమే ఉన్నాయి. ఈ మేళ్ళచెరువులో ఉన్నటువంటి స్వామి కాకతీయ రాజుల ఎలువేలిపోయినటువంటి స్వామి, మేళ్ళచెరువులో ఉన్న స్వామి పెరుగుతున్న లింగేశ్వరుడుగా ఒక రికార్డు ఈ స్వామి. విన్నారా? తను యువతలికి రావడానికి గల కారణాలు ఏంటంటే, ఓరుగల్లు మహారాజుల చివరి మునిమండలం లాస్ట్ వాడికి పిల్లలు లేక ఆవు కొవ్వుతోటి దీపారాలు చేపించడం, ఆవు చర్మాలు తెప్పించి తోరణాలుగా కట్టించడం, అలాంటి ఏదో పనులన్నీ నీచ పనులన్నీ మొదలుపెట్టాడు తన స్వార్థం కోసం, తనకి పిల్లలు లేరనే స్వార్థంతో. అలాంటి ఏదో పనులు మొదలుపెట్టినప్పుడు స్వామివారికి బాధ అనిపించి, వీడెక్కడ దొరికాడు ఇలాంటి ఏదో పనులన్నీ చేస్తూ మనల్ని బాధ పెడుతున్నాడు అని చెప్పి, ఇక రాజరికాలు అంతరించే టైం వచ్చేసిందని చెప్పి భార్యాభర్తలతోటి మాట్లాడుకొని ఆ భగవంతుడు తిరిగి ఈ mellacheruvu 11వ శతాబ్దపురంలో చిన్న రుబ్రోలాకారంలో వచ్చినటువంటి స్వామి. విన్నారండి? ఇవన్నీ కూడా నల్లమల అడవులు సైడ్ భాగాలు ఇవన్నీ కూడా ఈ mellacheruvu nalgonda డిస్ట్రిక్ట్ ఏరియాలంటే కూడా అలాగనే ఈ డిస్ట్రిక్ట్ ఏరియాలో కూడా ఎక్కువగా ఇవన్నీ రాళ్ల ఏరియాలన్నీ మనందరికీ ప్రసిద్ధి చదువుకున్న ఏరియాల ప్రకారం. అలాంటి ఏరియాలో కూడా ఆ భగవంతుడు వచ్చిన తర్వాత ఒక ఇండస్ట్రీస్ట్ ఏరియా మార్చేసి ఆ భగవంతుడు ఈ ఏరియాలో చల్లగా కాపాడుతున్నంతటి మహోన్నతమైన తండ్రిగా ఎలువేలుపైపోయినాడు స్వామి. అలాంటి పుణ్యక్షేత్రం ఇది. మేళ్ళచెరువులో ఉన్న పుణ్యక్షేత్రంలో ముందు స్వామి, పైన నైరుతి భాగంలో గంగాదేవి తల్లి, వెనక పార్వతమ్మవారు ఉంటుంది శివలింగానికే. ఇద్దరు తల్లులతోటి కలిసి వెలిసున్న టెంపుల్ ఈ స్వయంభు. విన్నారండి? అలాంటి స్వామి తను ఇప్పుడు అప్పుడు అనేది లేకుండా 100 ఇయర్స్కి ఒకసారి స్వామి ఎదుగుతున్నట్టుగా ప్రూఫ్లు కనబడుతున్నాయి. అది మేళ్ళచెరువులో ఉన్న పుణ్యక్షేత్రానికి ఉన్న వాళ్ళు ఎన్నో విచిత్రాలు చూపిస్తూ ఉంటాడు. మనం వద్దామనుకున్నా రాలేం. అన్ఎక్స్పెక్టెడ్ ఎటో వెళ్ళే వాళ్ళని డైవర్ట్ చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ దాకా వచ్చి నా దగ్గర రాకుండా వెళ్ళిపోతారు అన్నట్టుగా. అసలు మనం ఇక్కడికి బయలుదేరాం, ఇక్కడికి వెళ్దామని కూడా అనుకోకుండానే అవన్నీ జరిగిపోతుంటాయి. అంతటి పుణ్యక్షేత్రంగా వెలుగొందుతున్న స్వామి మేళ్ళచెరువులో ఉన్న స్వామి. ఎంతకంటే భగవంతుడి గురించి మనం ఇంకా చెప్పుకునేదే ఉంది నాన్న. ఓకేనా?